అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి వరుస విజయాలతో మరో వైవిధ్యభరితమైన చిత్రం డాకు మహారాజ్తో nandamuri balakrishna అలరించబోతున్నారు. హైదరాబాద్లోని ఐటీసీ కోహినూర్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున Daku Maharaj చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కానుంది. ఇటీవల విడుదలైన థియేట్రికల్ ట్రైలర్కు ప్రేక్షకుల నుంచి విశేషమైన స్పందన లభించింది. విజువల్స్ అద్భుతంగా ఉన్నాయనే పేరు వచ్చింది. అదిరిపోయే యాక్షన్ సన్నివేశాలు, కట్టిపడేసే భావోద్వేగాలతో అన్ని వర్గాల ప్రేక్షకులు మెచ్చేలా ఈ చిత్రాన్ని రూపొందించారని రిలీజ్ ట్రైలర్తో మరోసారి స్పష్టమైంది. బాలకృష్ణ సినిమా అంటే పవర్ఫుల్ డైలాగ్స్కి పెట్టింది పేరు. డాకు మహారాజ్లోనూ అలాంటి డైలాగులకు కొదవలేదని రిలీజ్ ట్రైలర్తో రుజువైంది. ఈ సంక్రాంతికి Daku Maharaj చిత్రంతో మరో విజయాన్ని అందుకోబోతున్నామని god of masses Nandamuri Balakrishna తెలిపారు.
సో సినిమా అంటే కేవలం ఎంతోమంది నటీనటులు ఉన్నారు ఇక్కడ. నాతో పాటు నటించిన ఒక ప్రజ్ఞా జైస్వాల్ అయితేనేమి అఖండాలో చేసింది నాతో, అలాగే శ్రద్ధా శ్రీనాథ్, అలాగే ఊర్వశి రౌతేలా, అందరూ కూడా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పాత్రలు ఎంతో అద్భుతంగా, అంటే అటు కేవలం గ్లామరే కాదు పర్ఫార్మెన్స్. ఆవిడంతా ఇందాక మన కెమెరామెన్ గారు ఉన్నారు ఇక్కడ, విజయ్ కార్తిక్ గారు, ఎంతో అద్భుతంగా సినిమాని చూస్తున్నారు మీరు. ఆ సినిమాలో కూడా లైటింగు స్కీము, ఒక లైటింగ్ స్కీమ్ అంటూ ఉంటుంది. దాన్ని ఎలా అద్భుతంగా మేము చేసే సన్నివేశాలకు ఇంకా జీవం పోసి ప్రాణం పోసి ఎంత అద్భుతంగా వాటిని ప్రజెంట్ చేశారు. డైరెక్టర్ అండ్ కెమెరామెన్ నా దృష్టిలో ఒక భార్య భర్తలు అంటాడు. అంటే ప్రభుత్వం లాగానే, ప్రభుత్వం ఏమంటుకుంటుంది, ఎన్నో స్కీమ్స్ అనుకుంటుంది, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసేది ఎవరు? బ్యూరోక్రాట్స్. సో వాళ్ళని మనం పొందాలి ముందు, మనం వాళ్ళ ద్వారా మనం ప్రజలకి వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చాలి మనం. అలాగే ఒక డైరెక్టర్ తను ఏం కన్సీవ్ చేసుకుంటాడు దాన్ని ఎంతో అద్భుతంగా స్క్రీన్ మీద సన్నివేశాన్ని బట్టి అద్భుతంగా తెరకెక్కించారు మా కెమెరామెన్ విజయ్ కార్తిక్ గారు. సో.
అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి వరుస విజయాలతో మరో వైవిధ్యభరితమైన చిత్రం డాకు మహారాజ్తో nandamuri balakrishna అలరించబోతున్నారు. హైదరాబాద్లోని ఐటీసీ కోహినూర్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున Daku Maharaj చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కానుంది. ఇటీవల విడుదలైన థియేట్రికల్ ట్రైలర్కు ప్రేక్షకుల నుంచి విశేషమైన స్పందన లభించింది.
విజువల్స్ అద్భుతంగా ఉన్నాయనే పేరు వచ్చింది. అదిరిపోయే యాక్షన్ సన్నివేశాలు, కట్టిపడేసే భావోద్వేగాలతో అన్ని వర్గాల ప్రేక్షకులు మెచ్చేలా ఈ చిత్రాన్ని రూపొందించారని రిలీజ్ ట్రైలర్తో మరోసారి స్పష్టమైంది. బాలకృష్ణ సినిమా అంటే పవర్ఫుల్ డైలాగ్స్కే పెట్టింది పేరు. Daku Maharaj అలాంటి డైలాగ్లకి కొదవలేదని రిలీజ్ ట్రైలర్తో రుజువైంది. ఈ సంక్రాంతికి Daku Maharaj చిత్రంతో మరో విజయాన్ని అందుకోబోతున్నామని గాడ్ ఆఫ్ మాసెస్ nandamuri balakrishna తెలిపారు.
అలాగే ఒక డైరెక్టర్.